ఏ రాజకీయ నాయకుడు అయితే సహాయ సహకారాలు నాకు అందించారో ఆయన స్ఫూర్తిని తీసుకుంటాను. ఆ రోజుల్లో గతంలో మరి స్వర్గీయ ఎవరైతే ఉన్నారో జక్కంపూడి రామ్మోహన్ రావు నాకు కార్మిక నాయకుడిగా స్ఫూర్తి నాకు. నేను అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నాను, కానీ ప్రతిపక్షం అయినప్పటికీ కూడా ఆ రెండు స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ కూడా కార్మిక నాయకుడు ఎదగడానికి కూడా నేను స్ఫూర్తిగా తీసుకున్నాను. అదేవిధంగా కూడా నాకు ఎవరైతే సహాయ సహకరించారో నాకు పార్టీతో కూడా సంబంధం లేదు. నేను ఉన్నటువంటి పరిస్థితిని ఏ నాయకులైతే రూలింగ్లో గుర్తించారో వాళ్ళని ఎప్పుడు కూడా గౌరవిస్తానే ఉంటాను. కానీ నేనైతే వాళ్ళ నెంబర్ ఇచ్చేసే పరిస్థితి అయితే కాదు. రానున్న రోజుల్లో కూడా నేను ఈ యొక్క రాజకీయ భవిష్యత్తును ఏ విధంగా అన్నది కూడా నేను నా యొక్క కార్మికులు, నా జనాలు, నా అందరిలో కూడా జనరల్ మీటింగ్ పెట్టుకొని దాని యొక్క నా యొక్క భవిష్యత్తు కార్యక్రమాన్ని కూడా రానున్న రోజుల్లో కూడా రాజకీయాన్ని ఏ విధంగా చేయలేదు, ఏ పార్టీలోకి వెళ్ళాలన్నది కూడా నా భవిష్యత్తును కూడా రానున్న రోజుల్లో చెప్తాను. మరి ఈ విషయాలు కూడా మీకు ఎందుకు చెప్తున్నానంటే నాకు ఎంతసేపు కష్టపడ్డం కానీ కష్టపడి పనిచేసే వాళ్ళ వెనకాల ఉంటాను కాబట్టి వాళ్ళ యొక్క బాగు గురించి కూడా నేను ఇచ్చేస్తాను. గతంలో కూడా చాలామంది చాలా రకాలుగా బాక్స్ బస్ గారు మీకు ఇలా చేస్తున్నారు, కానీ నేను అమ్ముడవలేదు. నేను అమ్ముడయ్యే మనిషిని అయితే కాదు. నేను అమ్ముడంటే అవుతానంటే ఒకటే నేను చెప్పాను మన డయాస్ మీద కూడా, నన్ను నమ్ముకున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో, నన్ను నమ్ముకున్నట్టు జనాలు ఎవరైతే ఉన్నారో, నన్ను ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళకి ఏమన్నా ప్రామిస్ రూపంగా కానీ వాళ్ళకి మాట రూపంగా నేను సహాయ సహకారాలు చేస్తానంటే నా జనం గురించి నేను అమ్ముడవుతాను, కానీ నా ఇండివిజువల్గా కూడా నేను ఏ రకమైన ఇది చేయనని చెప్పి కూడా మరొకసారి ఈ యొక్క విధానాన్ని కూడా చెప్తున్నాను. మన పుట్టినరోజు కార్యక్రమంలో కూడా నేను పార్టీలకు సంబంధం లేకుండా కూడా నేను మాట్లాడినా ఒకటే బాధ, ఏ వ్యక్తి అయితే నన్ను అవమానపరిచారో, ఏ వ్యక్తి అయితే నా దగ్గర చేసుకున్నారో ఆ వ్యక్తి నన్ను మోసపూరితంగా మోసం చేశాడు కాబట్టి బాధ కొద్దిగా మాట్లాడుతున్నాను. ఆ విషయానికైతే మట్టుకి ఎవరిని ఆ విషయానికైతే నా వ్యక్తి విషయంలో క్షమించే పరిస్థితి అయితే లేదు. దెబ్బతిన్నది నేను. నా వెనకాల ఉన్నటువంటి కార్మికులకు కానీ నాకు ఉన్నటువంటి యువతకు కానీ ఎవరికి కూడా ఈ రోజు దాకా పార్టీని నమ్ముకుంటా కూడా ఏది చేయలేదు. గత 25 సంవత్సరాల బట్టి తెలుగుదేశం పార్టీ నేను నమ్ముకున్నాను. తెలుగుదేశం పార్టీ ఈ రోజు దాకా నాకు ఏం చేయలేదు. నాకు చేసిన దాని ప్రతిపక్షంలో నాకు ఉన్నటువంటి ఏదైనా ఉంటే బాక్స్ బస్ గారు మీకున్నాని చెప్పి మాట సాయం ఇంకో సాయం చేయడం జరిగింది. కానీ నన్ను నమ్ముకున్న తెలుగుదేశం పార్టీ మట్టుకి ముఖ్యంగా మట్టుకి బుచ్చి చౌదరి గారు నా వ్యక్తి మట్టుకి నాకు ఏ రకమైన సహాయ సహకారాలు అందించలేదని చెప్పి మరొకసారి మన డయాస్ మీద మాట్లాడి ఇప్పుడు మాట్లాడతాను. రానున్న రోజుల్లో కూడా నేను మాట్లాడే పరిస్థితి అంతేనే ఉంటుంది. కేవలం నాకు ఉన్నటువంటి జనబలం, నాకు ఉన్నటువంటి వెనకాల ఉన్నటువంటి మనుషులకి ఏం చేయలేదన్న బాధ. మీకు ఒక్క ముఖ్యమైన విషయం చెప్పాలి. ఈ విషయాలు మీరే రూపం కూడా తెలియపరుస్తున్నాను. నాకు ఉన్నటువంటి జనబలానికి వేలాది వందలాది మంది కారణం పార్టీ జేజేలు కొట్టుకుంది, బుచ్చి జేజేలు కొట్టుకున్నాడు. కానీ నాకు ఏ రోజున సహాయ సహకారాలు అందించలేదు. నేను తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు రుణపడి ఉన్నాను, కానీ తెలుగుదేశం పార్టీ నాకు ఎప్పుడు కూడా ఒక ఏ రకమైన సహాయ సహకారాలు అందించలేదు. నా వెనకాల ఉన్నటువంటి కార్మికులు కానీ, నా వెనకాల జనాలకు కానీ ఏ రకమైన సహాయ సహకారాలు అందించలేదు. బుచ్చి చౌదరి గారి ఎక్స్పెషల్లీ కూడా నాకు ఏ రకమైన న్యాయం చేయలేదు. నాకు చేయమని ఎప్పుడు అడగలేదు. నేను ఈ రోజు డిప్యూటీ పదవుల నుండి సంపాదించుకోవచ్చు, కానీ ఎప్పుడు కూడా తప్పు చేయలేదు. నేను తప్పుగా అయితే ఎప్పుడు కూడా దూరంగానే ఉంటాను, తప్పు చేయను. కానీ బుచ్చి చౌదరి గారి వ్యక్తి మట్టుకు నేను నమ్ముకున్నట్టు ప్రతి ఒక్కళ్ళు కూడా మోసం చేశాను.
మనం మీకు అందరికీ తెలుసు 2014 2019లో ఎంత లైఫ్ అనిపించారో మీడియా సోదరులకు కానీ ఇతర ఇతరకు కానీ అందరికీ తెలుసు. ఆయన ఏ విధంగా ప్రవర్తించారో, ఏ విధంగా ఇచ్చేశారు. 2014 ఎలక్షన్స్లో కష్టపడి ఆహారత్తుల్లో కష్టపడి మా యూనియన్ మీటింగ్లకు అనేక మీటింగ్లు ప్రతి నెల అటెండ్ అయ్యి 1 నుంచి 10వ తారీఖు దాకా మీటింగ్లు కంటే చేస్తూ ప్రతి ఒక్కరి దగ్గరికి బాధపడి కళ్ళం నీరెట్టుకొని ఒకటే బతిమాలని, ఎరా తమ్ముళ్ళు మన 10 సంవత్సరాలు 2004 2014లో ప్రతిపక్షంలో ఉన్నాం, కాంగ్రెస్ గవర్నమెంట్ వెళ్ళింది. 2014లోకి వచ్చేటప్పటికి గ్యారంటీగా మన అందరూ కలిసి బుచ్చి చౌదరి గారిని మినిస్టర్గా చూస్తాం, చంద్రబాబు నాయుడు గారిని సీఎం గారిని చూస్తాం, ఎంపీ గారిని ఏమో మురళీమోహన్ గారిని ఎంపీగా చూస్తాం. మనకి రానున్న రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంది, ఆ భవిష్యత్తు నా వల్ల మీరందరూ కూడా బాగుంటారని చెప్పి మా వాళ్ళందరి దగ్గర ప్రమాణ స్వీకారం తీసుకొని వాళ్ళు కొన్ని డిమాండ్ చేస్తారు, డిమాండ్స్ గ్యారంటీగా బుచ్చి చౌదరి అనే వ్యక్తి చేస్తాడని చెప్పి ఆ రోజు నేను మా వాళ్ళ దగ్గర ప్రమాణం తీసుకున్నాను. కానీ బుచ్చి చౌదరి అనే వ్యక్తి ఏది చేయలేదు కదా. ఆ రోజు ఒక బ్రేక్ విషయంలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో మాకు ఆ టైంలో ఆదిరెడ్డి వాసు, ఆదిరెడ్డి అప్పారావు గారు వెంటనే మాకు యొక్క బాధని, కార్మిక బాధను అర్థం చేసుకొని ఆ రోజుల్లో కార్మిక శాఖ మంత్రిగా అచ్చెన్నాయుడు గారు పనిచేస్తుంటే దాని ద్వారా మాకు న్యాయం చేశారు. కానీ మాకు బుచ్చి చౌదరి అన్న వ్యక్తి ఎప్పుడు కూడా న్యాయం చేయలేదని చెప్పి మరొకసారి అందరికీ నేను తెలియపరుస్తున్నాం. అయితే ఈ బాధలు ఎందుకని బాధగా చెప్పడం జరుగుతుందంటే బుచ్చి చౌదరి అనే వ్యక్తి చాలా మాకు మాట ఇచ్చి ఏ రోజు మాకు ఏం చేయాలి, ఒకటే మాట అడుగుతాను నేను బుచ్చి చౌదరి గారిని, కానీ నాకు చేసిందంటే ఎవరు సాయం చేయాలని అనుకుంటున్నాను. కానీ నాకు 7 ఇళ్ల స్థలాలు ఇచ్చాడంటే ఒకసారి బుచ్చి చౌదరి గారి వ్యక్తిత్వం ఎటువంటిదో చూసుకోండి. నాకుండే జనబలానికి 7 ఇళ్ల స్థలాలు ఇచ్చాడంటే చాలా సిగ్గుచేటమాట నా జనాలు చెప్పుకుంటే. అతనిలో ఉన్నటువంటి గర్వమైన మనిషి ఏంటంటే ఎప్పుడు ఫోన్ చేసి నీకు ఎత్తాడు. ఇటువంటి నరకాలు చాలా బాధలు అనిపించి మనం కూడా చెప్పాను. ఎప్పుడైనా సరే ఈ మాటలు ఇంకా రానున్న రోజుల్లో కూడా ఆ మాటలు మాట్లాడతాను. నా కార్మికులు న్యాయం చేయలేదు, నన్ను బాధ పెట్టిన విషయాలు కూడా రానున్న రోజుల్లో కూడా మాట్లాడతాను. అంటే ఇంత ఆవేదన మాట్లాడింది కూడా దయించి కూడా అనుకోవద్దు. ఎక్కువ దెబ్బతిన్నది మిగతా వెనకాల నాయకులు అవ్వచ్చు, కానీ ఎక్కువగా దెబ్బతిన్నది బాక్స్ ప్రసాద్ అన్న వ్యక్తి దెబ్బతిన్నాడు. ఈ రోజు కూడా నేను కళ్ళం నీరెట్టుకొని మాట్లాడే మాటలు ఇవన్నీ బాధతో మాట్లాడే మాటలే, కానీ ఈ రోజు గుండెల్లో ఇవన్నీ దాచుకొని మాట్లాడి మన పుట్టినరోజు 21వ తారీఖున మాట్లాడాను. అవి కూడా ఎంత బాధతో మాట్లాడిందంటే నా కార్మికులకు నేను ఏం చేయలేకపోయిన బాధ తెలియాలి కూడా అని చెప్పి ఈ బుచ్చి చౌదరిని ఎత్తి చాలా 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 ఒకలాగా చాలా కాదు, చాలా మనిషిని అసలు చూడలేని పరిస్థితిలో చేశాడు. అతను మరి ఏ విధంగా ఎందుకు ప్రవర్తించాడు? వెనకాల ఉన్న వాళ్ళకైతే ఎవరైతే మామూలుగా అందరికీ తెలుసు, బాసిరెడ్డి రాంబాబు అని పేరుతో సహా చెప్తాను, ఎవరికి భయం పడలేదు, నీట్గా ఉన్నాను కాబట్టి. వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, ఏ విధంగా ఉన్నారు ఈ రోజు నాకు అంతా తెలుసు. వీళ్ళందరూ వెనకాల నమ్ముకున్నట్టు టాప్ 10లో వచ్చారు, 5 దాకా ఎంత డబ్బు సంపాదించారు అంతా నాకు తెలుసు. ఈ విధంగా ప్రవర్తించారు. మరి నేను ఏదైనా పొరపాటు నా దాకా కాదు, నా జనం గురించి నేను పొరపాటు మాట్లాడడం బట్టి ఎవరు మట్టి ఏమనుకునే పద్ధతి కాదు. ఇది ఒక కేవలం నా బాధ, నా మనసులో ఉన్న గాథ కూడా ఈరోజు చెప్పాను కూడా జరిగింది. మీ బాక్స్ ప్రసాద్.